పోయి పప్పులు బెల్లాలకు ఆయన కట్టి దాదాపుగా ఒక్కొక్క మెడికల్ కాలేజీలకి 50 ఎకరాలు తక్కువ లేకుండా భూమిని దాదాపు కొన్ని కోట్లాది రూపాయలు వెచ్చించి కట్టడాలను తర్వాత అన్ని పూర్తి చేస్తే ఈరోజు ఆ మెడికల్ కాలేజీలు తీసుకొని పోయి తనకు కావాల్సిన వాళ్ళకి అమ్మేసేటువంటి ప్రక్రియ ఈరోజు మొదలుపెట్టాడు.
అది లేదు, అది లేదు, అది లేదన్నా. ఆటోమేటిక్ కదా. అది లేదన్నా, లేదన్నా. నేను మేడం
అరే ఎందుకు ఈయన మెడికల్ కాలేజీలు అమ్ముతున్నాడు, ఎందుకు ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంది అని అంటే నా దగ్గర డబ్బులు లేవు. పోనీ ఆ డబ్బులు కూడా వాస్తవంగా ఈ మెడికల్ కాలేజీ డబ్బుల విషయానికి కూడా వస్తే ఎక్కడా కూడా వీటికి డబ్బులు ఖర్చు అయ్యేటువంటి మెడికల్ కాలేజెస్ కాదు. మెయింటెనెన్స్ కోసమని కొన్ని సీట్లను పెట్టి డబ్బు లేని వాళ్ళందరినీ కూడా ఫ్రీగా చేర్పించిన తర్వాత కొన్ని ఎక్కడైనా మిగిలిన కొన్ని సీట్లను డబ్బుండే వాళ్ళ దగ్గర కూడా చేసి అందులో వచ్చినటువంటి డొనేషన్ కూడా దానికే ఖర్చు పెట్టే విధంగా ఒక విభిన్నమైనటువంటి ప్రణాళికతో ఆ జీవోని ఇచ్చినాడు. ఎక్కడా కూడా గవర్నమెంట్ కానీ ప్రభుత్వానికి కూడా ఖర్చు లేకుండా ఇప్పుడు ఏదైతే ఆ ప్రాంతంలో మెడికల్ కాలేజ్ ప్రాంతంలో గవర్నమెంట్ హాస్పిటల్ ఫ్రీగా చూసేది ఉంటుంది, ఆ క్రమంలో హాస్పిటల్ అక్కడ వస్తుంది. అదేవిధంగా మెడికల్ కాలేజీలో కొన్ని సీట్లను కేటాయించినాడు. ఆ సీట్లు తన సి కేటగిరీలో ఫిలప్ చేస్తే కొంత డొనేషన్ వస్తుంది, ఆ డొనేషన్తో ఆ కాలేజీ నడిపేయచ్చు. అంత విభిన్నమైనటువంటి ఆలోచనతో మెడికల్ కాలేజీలను అభివృద్ధి చేసినాడు. ఈరోజు అభివృద్ధి చేస్తే దాన్ని తీసుకొని పోయి ఈరోజు ఏ విధమైనటువంటి దాంట్లో ఏ కుంటి సాగులు చెప్పేదానికి వీలు లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు దాన్ని తీసుకుపోయి ప్రైవేటీకరణ చేస్తాను అని. ప్రైవేటీకరణ ఎవరికి చేస్తాడు? ఆయనకున్నటువంటి విద్యా సంస్థల అధినేతలకు, ఆయనకు దగ్గరగా ఉన్నటువంటి నాయకులకు వీళ్ళకి చేసేటువంటి పరిస్థితి ఈరోజు పూనుకొని వాటిని దుర్మార్గంగా ఈరోజు పప్పులు బెల్లాలకు అమ్మేటటువంటి కట్టినటువంటి పూర్తయినటువంటి మెడికల్ కాలేజీలు పప్పులు బెల్లాలకు అమ్మేటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చినాడంటే ఇంతకంటే ఇంకా దుర్మార్గము ఇంకోటి లేదు. ఇలాంటి అంటే వచ్చిన ఈ గతంలో చంద్రబాబు నాయుడు వేరు, ఈసారి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత చెయ్యని దుర్మార్గం లేదు, చెయ్యని ఇది లేదు. ఒకటి కాదు, వచ్చినప్పటి నుంచి కూడా ఒక రకంగా అన్ని ఊళ్ళల్లో దాడులు, అన్ని ఊళ్ళల్లో గొడవలు, అన్ని ఊళ్ళల్లో దౌర్జన్యాలు, అన్ని ఊళ్ళల్లో భూ కబ్జాలు, అన్ని ఊళ్ళల్లో ఇసుక మాఫియా, అన్ని ఊళ్ళల్లో మైనింగ్ మాఫియా అంతా కూడా ఎవరైతే నిజంగా వ్యాపారస్తులు వ్యాపారాలు చేసుకుంటే కూడా దౌర్జన్యంగా ఆ రోజు రాత్రికి రాత్రి ఏ నువ్వు ఈ ఊరు ఖాళీ చేసుకో, ఇది మాది అని ఆక్రమించుకున్నటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో. అలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఏదో కొంత నాశనం చేస్తే ఈ రాష్ట్రాన్ని ఇప్పుడు పూర్తిగా ఈ ఆరోగ్య సిస్టమ్ని నాశనం చేసేటువంటి ప్రక్రియకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పూనుకోవడం నిజంగా ఇంతకంటే దౌర్భాగ్యంగా ఉండదు. దీని మీద మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దాన్ని ఒక పోరాటం ప్రారంభించడం జరిగింది. ఆ పోరాటంలో భాగంగానే మనమందరం కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు, ఆయన దాంట్లో ఉన్నటువంటి లోటుపాట్లు చెప్పాడు, ప్రజలకందరికీ వివరించేటువంటి కార్యక్రమం పెట్టాడు. అయినా కూడా ఎక్కడా ఒక ఇంచు కూడా తగ్గల. చివరికి కోర్టులో కూడా వెళితే కోర్టులో కూడా ఆయన మేనేజ్ చేసేటువంటి పరిస్థితి ఈరోజు ఆ మెడికల్ కాలేజీల విషయంలో ఈరోజు ఉత్పన్నమైంది. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మనం ఒకటే ప్రజా ఉద్యమం ఒకటే చేయాలి. ప్రజా ఉద్యమంలో భాగంగానే ఈరోజు మనము అందరినీ కూడా మన ప్రజలందరితో కూడా చర్చించి ప్రజలందరితో కూడా మాట్లాడి దాని మీద ఒక ఉద్యమం లాగా తీసుకుపోవాలని చెప్పేసి ఈరోజు అనుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం అందరము కూడా ఇక్కడ సమావేశమైనాం. దాదాపు మనందరము కూడా మన నిరసనను తెలియజేస్తూ ఈరోజు మనము ప్రతి ఒక్కరము కూడా ఇక్కడ సంతకాలు చేసి ఆ సంతకాలు చేసినటువంటి ప్రతులు ఆ కాగితాలను మనము మన ఇక్కడ మన శాసనసభ్యుల ద్వారా, మాజీ శాసనసభ్యుల ద్వారా తీసుకెళ్లి దాన్ని మనము సెంట్రల్ ఆఫీస్కి చేరిస్తే అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారే దాన్ని గవర్నర్కు అందజేసేటువంటి కార్యక్రమాన్ని పెట్టుకొని ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం అందరం కూడా అక్కడ సమావేశం. ఇవన్నీ కూడా ఈ సమావేశంలో మనము నిజంగా ఒకటి విజ్ఞతతో ఆలోచించాల. ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా కూడా ప్రైవేటీకరణ ఎక్కడ ఏది చేసినా కూడా ఏ సిస్టమ్ చేసినా కూడా ప్రైవేటీకరణ మనం చూసాం. ఇంతకుముందు అనేక రకాలైనటువంటి కంపెనీలన్నీ కూడా పెద్ద పెద్ద కంపెనీలన్నింటినీ కూడా ప్రైవేటీకరించి అమ్మేసినటువంటి పరిస్థితి. తర్వాత ఒక దశలో ఆర్టీసీని కూడా ప్రైవేటీకరణ చేయాలని అన్నప్పుడు ఆ సంఘాలన్నీ కూడా వాళ్ళు ధర్నాలు చేసి అప్పుడంతా గొడవలు చేసి ఆర్టీసీ వాళ్ళతో ఉద్యమాలు చేసి దాన్ని కాపాడుకుంటే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని ప్రభుత్వంలో కలపడం, ప్రభుత్వంలో ఈరోజు అది పనిచేసేటువంటి పరిస్థితులు. అంటే ప్రభుత్వ వ్యవస్థనన్నిటినీ కూడా లేకుండా చేసి కంప్లీట్గా ప్రైవేటైజేషన్, అతనికి అనునాయులకు అతనికి కావలసిన వాళ్ళకు అమ్మేటువంటి పరిస్థితి. Not only ఒకటే కాదు, ఈరోజు అన్ని ఎక్కడ చూసినా ఇప్పుడు విశాఖపట్నంలో కొన్ని వేల ఎకరాలు ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు భూమినంతా కూడా తీసి పెడితే ఈరోజు అతనికి కావలసిన వాళ్లకు పప్పులు బెల్లాలకు రూపాయికి కూడా ఒక ఎకరా భూమిని అమ్మటారు. కోట్లాది రూపాయలు చేసే భూమి ఒక రూపాయికి కూడా అమ్మినట్లు జీవో ఇచ్చినటువంటి పరిస్థితి. అలా అమ్ముకుంటూనే పోతున్నాడు మొత్తం అంతా. ఈ రాష్ట్రం ఏమైపోతుందో ఏమో అని నేను ఒకసారి నిజంగానే అనిపిస్తుంది. పోర్టులు అతి అనతి కాలంలోనే పోర్టులు కడితే పోర్టులను కూడా ప్రైవేటీకరణ చేయాలనేటువంటి చర్చలు జరిగేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనపడుతూ ఉంది. అలాగా అనేక రకాలైనటువంటి అన్నీ కూడా ఈరోజు ప్రైవేట్ వాళ్ళ